point out news మన కోసం, మన ముందు తరాల కోసం.
నా పేరు Kona శ్రీనివాస్ అండి. ఇది కొంతమందిని ఏమంటారు ఒకసారి చూడమని వైఎస్ఆర్ నాయకుల్ని. రైతు రుణమాఫీ అండి ఇది. చంద్రబాబు పెట్టిన పథకం అండి ఇది. రైతులకి మేలు చేయని పెట్టాడు ఆయన. ఇది యాభై ఏళ్ళు దాకా ఉన్న రుణమాఫీ తొలి విడతలు తీసేయండి, అది బాకీ రద్దు చేసాడు. యాభై ఏళ్ళు దాటిని అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు లక్ష యాభై ఉన్నా ఐదు విడతలు పెట్టాడండి. లక్ష యాభై వాళ్ళకి ఐదు విడతలు పెట్టి ముప్పై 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 కింద చేసాడు. ఐదు విడతలు ఉన్నా దాంట్లో మూడు విడతలు తిని మాకు డబ్బులు. నాలుగు విడతలు వచ్చాడు, గవర్నమెంట్ మారిందండి. ఈ జీవోని రద్దు చేసి కొత్త జీవో తెచ్చాడు మా వాడు, మా జగన్బాబు గారు. రైతులను ముంచేసింది జగన్ జగన్ ప్రభుత్వం అండి. ఇది అతను కంటిన్యూ చేసి ఉంటే ఓ రకంగా అభిమానం ఉంది ఆయన మీద మాకు రైతులకి. ఇది ఏమైందంటే మూడు విడతలు పడ్డాక నాలుగు విడత కాంచి మమ్మల్ని రద్దు చేశాడు రైతులని, డబ్బులు రానివ్వకుండా అండి. అదే ఆయన చేసిన పని. ఇది మరొక విషయం అండి. రైతు రైతులకి చంద్రబాబు మేలు చేశాడా, జగన్మోహన్ రెడ్డి మేలు చేశాడా ఒకసారి మీరు కూడా ఆలోచించండి అందరూ. చంద్రబాబు చేసింది తొలి విడతలో యాభై వేలు తీసాడు. ఐదు విడతలు చేసి ఎక్కువ ఎక్కువ అమౌంట్ ఉన్నది ఐదు విడతలు చేసి విడత విడతకే ఐదు విడతలకి ఎంత అవుతుందో అమౌంట్ తీస్తుంటూ వచ్చాడు. ఆ మూడో విడతలో నాలుగో విడతలో జగన్ ప్రభు జగన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది క్యాన్సిల్ చేశారండి ఇది. అయితే ఇప్పుడు చంద్రబాబు మేలు చేశాడా, జగన్మోహన్ మేలు చేశాడా అన్నది రైతులు గమనించుకోవాలి. చంద్ర చంద్రబాబు గవర్నమెంట్లో యాభై వేలకు ఉన్నాక బాకీ క్లియర్ అయిపోయిందండి ప్రతి రైతు కూడా. జగన్మోహన్ వచ్చిన తర్వాత పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పాడండి సంవత్సరానికి. అది ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు రైతుకి. ఉన్న ఆరు వేల రూపాయలు కూడా కేంద్రం ఉందండి. ఆ కేంద్రం పేరు వచ్చిన డబ్బు కూడా తనకి అకౌంట్లో వేసుకుని తన తన పేరు చెప్పుకుని బతుకుతున్నాడండి అతను. మరో విషయం అండి, చంద్రబాబు నాయుడు హయాంలో రైతులకి సబ్సిడీ మీద స్వే ప్రవాస వేలు ఇచ్చేవారండి. వర్షాకాలం తాళపాలు ఇచ్చేవారు ధాన్యం కాపాడుకోవడానికి. ఈ రెండు కూడా లేవండి ఇప్పుడు. సబ్సిడీ మీద ఏ వస్తువు లేదు రైతుకి. ప్రతి
మరి జగన్ జగన్ బా జగన్ బాగుందా మీరు?
దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ బాగుందో మరి కేంద్ర ఈ సబ్సిడీ వల్ల సబ్సిడీ వల్ల ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సబ్సిడీ కోత వల్ల రైతుకి ఎంత నష్టపోతుందో ఒకసారి ఆలోచించండి. యూరియా కానించి పద్నాలుగు పద్నాలుగు పిండి కానించి ఇరవై ఎనిమిది ఫాస్ఫేట్ కానించి ప్రతిదీ రేట్లు పెరిగిపోయినాయి. ఇంతకుముందు ఉన్న సబ్సిడీ మన రాష్ట్రానికి వచ్చే సబ్సిడీని తీయాలి కదా మనకి, అది కూడా లేకుండా చేసి మన నెత్తిన భారం పెట్టాడు ఎరువుల మీద కూడాను. దాన్ని బట్టి మీరు రైతులందరూ గ్రహించుకుని చంద్రబాబు నాయుడికి ఓటేస్తే బాగుంటుందో జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే బాగుంటుందో ఒకసారి రైతులందరూ ఆలోచించి చేయవలసింది కోరుతున్నాం.
హలో, అందరికీ నమస్కారం. Please like, subscribe Point Out News. Thank you.
నేను మీ రోహిణి. point out news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పాయింట్స్ అన్నీ మీకు ఇందులో దొరుకుతాయి. Thank you.
Point out news ప్రేక్షకులందరికీ నా నమస్కారాలండి. నేను మీ Suresh Varma. Please like, share and subscribe. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను సింగర్ సమీరా భరద్వాజ్ని. Subscribe, like and share Point Out News.
Hello, Point Out News viewers. Uh, thank you for watching.
Hi అండి, hi Point Out News, please subscriber.